ఒకప్పుడు అమెరికాకి ప్రపంచంలో ఉన్న పేరు వేరు, దాని ఇదే వేరు, దాని స్టేటస్ వేరు. ప్రపంచంలో అమెరికా అంటే అమెరికానే. కానీ ఇప్పుడు చాలా దేశాలు అమెరికాలా తయారవ్వడం వల్ల, ఎవరికి వారే మంచిగా అభివృద్ధి చెందడం వల్ల అమెరికాకి ఆ ఇదైతే పోయింది. అంటే ఒకప్పుడు ఏదైతే అమెరికా అమెరికాని పాక్కున్నారో అది మాత్రం లేదు ఇప్పుడు. ఆ అమెరికా పరిస్థితి అలా లేదు. దానివల్ల ఇప్పుడు అమెరికాకి పూర్వ వైభవం తీసుకొస్తానని ట్రంప్ ఏదైతే శపథం చేశాడో దానివల్ల ఉన్న వైభవం కూడా పోగొట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఆసియా ఖండంలో కొన్ని జట్టులను చూసి భయపడిపోతున్నాడు తన యొక్క విధానాల వల్ల. ఇటు భారత రష్యా జట్టు చూసి భయపడిపోతాడు, అటు రష్యా చైనా జట్టు చూసి భయపడిపోతున్నాడు. మొన్నేమొచ్చేసి ఎస్సీఓ సమ్మిట్లో జిన్పింగ్, పుతిన్, మోదీ వీళ్ళ ముగ్గురి జట్టు చూసి భయపడ్డాడు. తర్వాత ఏమొచ్చేసి చైనా పరేడ్ ఏదైతే చేసిందో విక్టరీ డే పరేడ్, అందులో కిమ్, జిన్పింగ్, పుతిన్ వీళ్ళ ముగ్గురి యొక్క జట్టు ప్రపంచానికి చాలా తీవ్రమైనటువంటిది, ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది, ముఖ్యంగా అమెరికాకి చాలా ప్రమాదం, మనం జాగ్రత్తగా ఉండాలి, వెంటనే మన సేనల్లో భారీ మార్పులైతే చేయండి, పునర్వ్యవస్థీకరణ చేయండి అంటూ ఆ దేశ రక్షణ మంత్రి పీట్ హెగ్జిత్ కి అయితే ఆదేశాలు ఇచ్చాడట. దీన్ని ఆ రక్షణ మంత్రి పీట్ హెగ్జిత్ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ విషయాలను అయితే ధృవీకరించాడు ఈరోజు. అది వాస్తవమే, ట్రంప్ నుంచి నాకు ఆదేశాలు వచ్చాయి, కాకపోతే ఇది యుద్ధానికి సంబంధించింది కాదు, వాళ్ళ ముగ్గురు ఒక్కటైతే ప్రమాదం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని నాకు ట్రంప్ చెప్పిన మాట వాస్తవమే, మేము ఇప్పుడు ఆ ఛానల్లో భారీ స్థాయిలో మార్పులు అయితే తీసుకొస్తున్నాం, మా ఛానల్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ఛానల్లో అంటూ ఇప్పుడేమొచ్చేసి పీట్ హెగ్జితే ఈ విషయంలో క్లారిటీ ఇచ్చాడంటే ట్రంప్ ఏ విధంగా భయపడుతున్నాడో అర్థం చేసుకోండి. అంటే ఈ జట్టును చూసి భయపడిపోతాడు, ఒక దేశం అభివృద్ధి చెందితే భయపడిపోతాడు, లేదా వాళ్ళు చెప్పినట్లుగా వినకపోతే భయపడిపోతాడు, కాకపోతే బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తాడు అంతే, లోపల మాత్రం భయపడిపోతుంటాడు. అలాంటప్పుడు ఎందుకు ఇవన్నీ పని లేకపోతే సరే, నీ అమెరికాకి ఉండాల్సినటువంటి పేరు పరువు ఉన్నాయి, అనవసరంగా నువ్వే తీసుకుంటున్నావు.